ఇక్కడ కొన్ని రెండవ పాఠంలో వచ్చేసి పండుగలు అనేటువంటి లెసన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క పండుగల్లో ఏమేం పండుగలు అనేటువంటిది చూద్దాము. ఇక్కడ చూడండి, మొట్టమొదటి వచ్చేసి రాఖీ పండుగగా కనిపిస్తుంది. రాఖీ పండుగ గురించి మనం తెలుసుకుందాము. తర్వాత రెండవది వచ్చేసి క్రిస్మస్, దాని గురించి తెలుసుకుందాము. తర్వాత మూడవది రంజాను, నాలుగవది బోనాల పండుగ. వీటి గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు మనము 5వ తరగతి పండుగలు సరళ భారతి అనేటువంటి పుస్తకంలోనిది చూస్తూ ఉన్నాము. Maharashtra government, Telugu, Pune. క్రింది ఈ చిత్రాలను గమనించారు కదా, ఆయా పండుగలను గురించి మనం తెలుసుకుందాము. మొట్టమొదటి వచ్చేసి ఏం చెప్పుకున్నాము? రాఖీ పండుగ అని చెప్పుకున్నాము. రాఖీ పండుగను రక్షాబంధన్ అని కూడా అంటారు. ఇది ప్రతి సంవత్సరము శ్రావణ పౌర్ణమి నాడు వస్తుంది. దీన్ని కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళు మధ్యన ప్రేమానుబంధానికి సూచనగా ఈ పండుగని జరుపుకుంటారనమాట. ఇక్కడ అన్నకు కానీ లేదా తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టేటువంటి రాఖీ అని పిలిచేటువంటి వారు ఒక పట్టీ కట్టడము ఈ పండుగ యొక్క ప్రత్యేక ప్రాధాన్య విశేషం అన్నమాట, ప్రధానమైనటువంటి విశేషమైనటువంటిది. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలను ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు రాఖీ కడుతుంది, అలాగే తమ్ముడికి కూడా కడుతుంది. ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ రాఖీ కట్టడం వల్ల నన్ను జీవితకాలము వచ్చేసి నన్ను కాపాడతావు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క రాఖీ పండుగను మనము జరుపుకుంటున్నాము. తర్వాత రెండవ బొమ్మ ఏం చూసాము? క్రైస్తవుల యొక్క పండుగ క్రిస్మస్ పండుగని చూసాము అనమాట. ఇది శాంతాకరస్ గురించి మనం చూసాము. శాంతాకరస్ వచ్చేసి పిల్లలకు వచ్చేసి బహుమతులు ఇస్తూ ఉన్నాడు. ఇది ప్రతి సంవత్సరము డిసెంబర్ 25న క్రైస్తవులు జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ. క్రిస్మస్ క్రైస్తవులు ముఖ్యమైనటువంటి పండుగ. ఈ యొక్క పండుగ రోజు ఇల్లంతా అలంకరణతో, లైట్లతో, నక్షత్రాలతో అలంకరిస్తారు. క్రిస్మస్ ట్రీని ప్రతి ఇంట్లో ఉంచి అందుకు నక్షత్రాలు, బహుమతులు, పెట్టెలను కట్టి అందరికీ బహుమతులు అనేటువంటిది ఇస్తారనమాట. క్రిస్మస్ పండుగ రోజున కేకులకు అందరికీ పంచుతారనమాట. సో స్వీట్స్, తర్వాత కేకులు అనేటువంటిది అందరికీ పంచుతారు. ఈ విధంగా క్రైస్తవులు చర్చీలకు వెళ్ళి తన యొక్క పండుగలని ఈ విధంగా క్రిస్మస్ పండుగని బాగా ఘనముగా జరుపుకుంటారు. తర్వాత ఒక బొమ్మను చూసాము, రంజాన్ పండుగ. రంజాన్ పండుగలో రంజాన్ నెల మహమ్మదీయులకు చాలా పవిత్రమైనటువంటిది. ఆ పవిత్రమైనటువంటి నెల ఈ మాసంలో నెలంతా వచ్చేసి ఈ యొక్క నెలంతా ఏం చేస్తారంటే ఉపవాసాలు చేస్తారు. ఖురాన్ ఈ మాసంలోనే అవతరించింది అని చెప్పబడుతున్నది. ఈ పండుగను ఈద్ లేదా ఈద్ అల్ ఉల్ ఫితర్ అని కూడా అంటారు. దాన ధర్మాలు చేస్తారు. ఇఫ్తారు విందుని చాలా ముఖ్యమైనటువంటిది అనమాట ఆ రోజు. ఇది క్రమశిక్షణ, దాతృత్వము, తర్వాత వచ్చేసి ధార్మిక చింతనల యొక్క కలయిక.
రంజాన్ పండుగ రోజు మసీదులకు వెళ్ళి అందరూ కలిసికట్టుగా నమాజ్ చేస్తారు. ఆ తర్వాత వచ్చేసి ఒకరినొకరు కౌగులించుకొని ఈద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ స్వీట్స్ అనేటువంటిది పంచుకుంటారనమాట. ఈ విధంగా రంజాన్ పండుగను వచ్చేసి మహమ్మదీయులు చాలా గొప్పగా జరుపుకుంటారు. తర్వాత వచ్చేసి బోనాలు. బోనాల పండుగ గురించి తెలుసుకుందాము. బోనాల పండుగ ముఖ్యముగా భారతదేశంలోని తెలంగాణ మరియు సికింద్రాబాదుల్లో జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ. సాంస్కృతిక మహోత్సవము మహాకాళీదేవికి అంకితం చేయబడినటువంటి ఈ పండుగ శక్తివంతమైనటువంటి పండుగ అనమాట. ఈ పండుగ సందర్భంగా ఆడవాళ్ళు పాలు మరియు బెల్లంతో చేసినటువంటి అన్నాన్ని దేవతకు సమర్పించుకుంటారు. దీనినే బోనము అని అంటారనమాట. సరే, ఈ యొక్క బోనాన్ని ఏం చేస్తారంటే ఇంటిలో చేసుకుని వెళ్తూ బోనమును కొత్త కుండలో వండి ఆ ప్రదర్శనముగా తీసుకుని వెళ్ళి, అంటే ప్రదర్శనంగా అంటే అందరికీ తెలిసేటట్టు పూలు గన్ని చుట్టేసి దాన్ని తీసుకుని వెళ్ళి దేవతకు నైవేద్యంగా పెడతారనమాట. ఈ విధంగా చేయడం వలన గ్రామంలో ఎటువంటి అంటువ్యాధులు రాకుండా ఉంటుందనేటువంటిది ప్రజల యొక్క నమ్మకము. సో నమ్ముతూ ఉన్నారనమాట. పండుగ ఆఖరి రోజున ఎల్లమ్మకు పూజ చేస్తారు. ఇప్పటికీ తెలంగాణ ప్రాంతంలో బోనాల పండుగను అత్యంత వైభవంగానే జరుపుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క పండుగని మనం వచ్చేసి హిందువులము, క్రైస్తవులు, తర్వాత మొహమ్మదీయులు, తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కరూ చాలా చక్కగా వచ్చేసి పండుగలు అనేటువంటిది జరుపుకుంటూనే ఉన్నాము.